అసలే అది ఇజ్రాయెల్, ఆపై దెబ్బతిన్న పులిలా ఉంది. పొరుగు దేశాల్లోని ఉగ్ర సంస్థల మీద మంటతో ఉంది. అలాంటి దేశాన్ని గెలికితే ఏం జరుగుతుందో అది ఎప్పుడు జరుగుతుంది. సాధారణంగా ఇజ్రాయెల్ పేరు మదిలో మెదిలితే చాలు అత్యాధునిక సాంకేతికత కళ్ల ముందు కనిపిస్తుంది. సూక్ష్మ సేద్యం, బిందు సేద్యం అనే వ్యవసాయ పద్ధతులను ప్రపంచానికి పరిచయం చేసింది ఇజ్రాయెల్. అలాగే మొబైల్ ఫోన్లను ట్యాపింగ్ చేసే పెగాసస్ లాంటి మాయదారి స్పైవేర్ ను కనిపెట్టి సంచలనానికి నాంది పలికింది కూడా ఇజ్రాయెలే. క్షిపణులు, అత్యాధునిక లాంచర్లు, డ్రోన్లు ఇలా చెప్పుకుంటూ పోతే ఇజ్రాయెల్ ప్రయోగాలకు ఫుల్ స్టాప్ అంటూ లేదు. కొత్తవి వస్తూనే ఉంటాయి. అవేంటో ఊహకు కూడా అందనంతగా ఇజ్రాయలీలు పనిచేస్తుంటారు. అందుకే వారి అన్ని చర్యలు స్మార్ట్ గా ఉంటాయి. ఎక్కడా నెత్తురు చుక్క చిందించకుండా, దుమ్ము రేపే బాంబులను పేల్చకుండా శత్రువులను చంపడం ఇజ్రాయెల్ దేశానికి వెన్నతో పెట్టిన విద్య. చుట్టూ శత్రు దేశాలున్నప్పటికీ దశాబ్దాలుగా తనను తాను కాపాడుకుంటుందంటే దానికి ప్రధాన కారణం ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ. అలాంటి దేశంపై హెజ్బుల్లా అనే మిలిటెంట్ సంస్థ కయ్యానికి కాలు దువ్వింది. ఇజ్రాయెల్ దేశాన్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టింది. పంటి కింద రాయిలాగా, చెవిలో జోరీగలాగా ఇబ్బంది పెడుతున్న హిజ్బుల్లా సంస్థ వైపు ఇజ్రాయెల్ ఓ చూపు చూసింది. అంతే, కేవలం వారం రోజుల్లోనే 20కి పైగా కమాండర్లు గాల్లో కలిశారు. అరవీర భయంకరులను చెప్పుకునే హిజ్బుల్లా యోధులు వేల సంఖ్యలో కోలుకోలేని విధంగా గాయపడ్డారు. అందుకోసం హాలీవుడ్ సినిమాలో జేమ్స్ బాండ్ నిర్వహించే ఆపరేషన్లు అత్యంత రహస్యంగా అమలు చేసింది. అసలేం జరిగిందో తెలుసుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. పేజర్లు, వాకీ టాకీలు పేలిపోయి వేలాదిగా యోధులు కుప్పకూలిపోయారు. అలాంటి ఆపరేషన్లు చేయడం ఇజ్రాయెల్ దేశానికి మొదటి నుంచి కొట్టిన పిండి. ఇటీవల ఇజ్రాయెల్ దేశంలో చెందిన డిఫెన్స్ మాజీ అధిపతిని హత్య చేయడానికి హెజ్బుల్లా కుట్రలు పన్నింది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ అంతర్గత భద్రతా సంస్థ షిన్బెట్ పసిగట్టింది. కొన్ని పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకుంది. ఇది జరిగిన కొద్ది క్షణాల్లోనే లెబనాన్ ప్రాంతంలో వరుసగా పేలుళ్లు జరిగాయి. ఇజ్రాయెల్ ఇప్పుడు మాత్రమే కాదు, గతంలో జేమ్స్ బాండ్ తరహా దాళ్లకు పాల్పడి ప్రపంచంలోనే సంచలనం సృష్టించింది. గతాన్ని చూస్తే 1996లో Hamas chief bomb maker Yahya Ayyash ను చంపేసింది. సెల్ ఫోన్ బాంబుతో అతన్ని మట్టు పెట్టింది. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హానియే ఇరాన్లో ఓ విడిది గృహంలో ఉండగా ఏకంగా ఆయన బస చేసిన గది మాత్రమే నాశనమయ్యేలా బాంబు పేల్చి అతన్ని చంపేసింది. అతన్ని చంపడానికి ఆ గదిలో కొద్ది నెలల ముందు బాంబు అమర్చింది. దీనికోసం IRGC సభ్యులను వాడుకుంది. ఇరాన్ దేశానికి చెందిన న్యూక్లియర్ శాస్త్రవేత్త మెహసన్ ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో పనిచేసే మిషన్ గన్ తో కాల్చి చంపింది. ఈ ఆపరేషన్ కోసం వేల కిలోమీటర్ల దూరం నుంచి ఉపగ్రహ సంకేతాలను ఉపయోగించింది. ఇరాన్ అణు కేంద్రాల్లో యురేనియం శుద్ధి చేసే 1000 సెంట్రిఫ్యూజ్లను ఇజ్రాయెల్ దెబ్బతీసింది. దీనికి స్టెక్స్నెట్ అనే మాల్వేర్ ఉపయోగించింది. దీంతో ఇరాన్ దేశానికి వందల కోట్ల నష్టం వాటిల్లింది. ఒకప్పటి హమాస్ చీఫ్ ఖలీద్ మషాల్ ను హత్య చేసేందుకు ఇజ్రాయెల్ ప్రయత్నించింది. అతడికి విషపూరితమైన ఇంజెక్షన్లు ఇచ్చింది. శాంతి ఒప్పందం నుంచి వైదొలుగుతామని మిత్రదేశం జోర్డాన్ హెచ్చరించడంతో ఇజ్రాయెల్ ఒక అడుగు వెనక్కి వేసింది. ఆ తర్వాత అతడికి యాంటీడోస్ అందేలా చేసింది. దీంతో ఖలీద్ బతికి బయటపడ్డారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇజ్రాయెల్ చేసిన ఆపరేషన్లకు ఫుల్ స్టాప్ ఉండదు. పేజర్లతో ఇజ్రాయెల్ చేసిన దాడిపై Hezbollah chief Hassan Nasrallah mind block అయింది. ఈ పేజర్లు దాడిలో 37 మంది మరణించగా 3000 మంది దాకా గాయపడ్డారు. ఆయన ఆ ఆశ్చర్యంలోంచి తేరుకునేలోగానే 60 అడుగుల కింద బంకర్లో దాక్కున్న నస్రల్లాను బంకర్ బ్లాస్టర్లను ఉపయోగించి మట్టుబెట్టింది. ఇజ్రాయెల్ అమ్ముల పొద నుంచి రోజుకో అస్త్రాన్ని మెల్లగా బయటకు తీసి హెజ్బుల్లాపై ప్రయోగిస్తుంది. మొన్న వేల పేజర్లను ఏకకాలంలో పేల్చేయడాన్ని బీరూట్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రస్తుతం అక్కడ జరుగుతున్న ఎలక్ట్రానిక్ అటాక్ తీరుతో బీరూట్ వీధులన్నీ రక్తమయంగా మారుతున్నాయి. చేతులు, నడులు, కంటి గాయాలతో యువకులు రోడ్ల మీద కనిపిస్తున్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఒకరి పక్కన ఒకరు నడిచేందుకు జంకుతున్నారని ఒకరు ఆరోపించారు. పరిస్థితి చాలా భయానకంగా ఉందని స్థానికులు అంటున్నారు. గందరగోళం మధ్య చాలా మంది తమ ప్రయాణాలను ఆపేశారు. గాజా వార్ వల్ల ఇప్పటికే లెబనాన్ పై తీవ్ర ప్రభావం పడింది. తాజా దాళ్లతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మరింత క్షీణించే అవకాశాలున్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువులతో పేలుళ్లకు పాల్పడడం క్రిమినల్ చర్య అవుతుందని ప్రముఖ అంతర్జాతీయ యుద్ధ న్యాయవాదులు చెబుతున్నారు. పేజర్లు, వాకీటాకీలతో పేలుళ్లకు పాల్పడడం నేరమే అని war crime lawyer Sir Jeffrey Nice తెలిపారు. ఎలక్ట్రానిక్ వస్తువులతో దాడి చేయడం అక్రమమే అవుతుందన్నారు. మరోవైపు ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య బోర్డర్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. 7 హెజ్బుల్లా క్షేత్రాలను టార్గెట్ చేసినట్టు ఇజ్రాయెల్ మిలిటరీ తెలిపింది. హెజ్బుల్లా మిలిటెంట్ సంస్థల్లో భారీ సంఖ్యలో ఫైటర్లు ఉన్నారు. వీరిని నియంత్రించేందుకు కమాండ్ గొలుసుకట్టు వ్యవస్థ ఉంటుంది. వీరి మధ్య సమాచారం, ఆదేశాలు జారీ వంటివి జరగాలంటే కమ్యూనికేషన్ వ్యవస్థ బలంగా ఉండాలి. వారు ఇజ్రాయెల్ కు దొరకకుండా పేజర్లు, వాకీటాకీలు వాడుతున్నారు. కానీ ఇజ్రాయెల్ కు చెందిన యూనిట్ 8200 వ్యూహం దెబ్బకు వారు కమ్యూనికేషన్ వ్యవస్థ చాలా వరకు ధ్వంసమైంది. పేజర్లు, వాకీటాకీలు వాడాలంటే ఆ సంస్థ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఇజ్రాయెల్ పై యుద్ధం ప్రకటించిన భారీ కమ్యూనికేషన్ లోపం కారణంగా హెజ్బుల్లాకు అడుగులు ముందుకు పడటం లేదు. దీంతో కమ్యూనికేషన్ పవర్ వ్యవస్థలపై బలమైన దెబ్బ పడినట్లయింది. ఇంత అన్యాయమైన యుద్ధం మధ్యయుగాల్లో కూడా లేదు అని గాజా ఘాతుకాలను చూస్తున్న వారికి అనిపిస్తున్న తరుణంలో లెబనాన్ లో వరుసగా 2 రోజులు సాగిన హైటెక్ విధ్వంసం ఇజ్రాయెల్ తెగింపు ఏ స్థాయిలో ఉంటుందో మరోమారు తెలియచెప్పింది. 2 ప్రపంచ యుద్ధాల్లోనూ అత్యంత అమానుషమైన యుద్ధ రీతులను ఈ ప్రపంచం చూసింది. ఈ దాడిని హెజ్బుల్లా గ్రూప్ తమ ఓటమిగా భావిస్తుంది. అంతేకాదు, ఈ దెబ్బతో మొత్తం తమ కమ్యూనికేషన్ నెట్వర్క్ ఇజ్రాయెల్ చేతుల్లోకి వెళ్ళిపోయిందేమోనని అనుమానిస్తుంది. ఈ తరుణంలో తర్వాత ఏం జరగబోతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. మొబైల్స్, ల్యాప్టాప్స్ ఇలా వేటి ముందు కూడా కూర్చోలేని స్థితిలో పడ్డారు హెజ్బుల్లా సభ్యులు. వారికైతే ప్రతి వస్తువు ప్రమాదకరంగానే కనిపిస్తుంది.
ఏం చేయాలో ఎవరికీ తెలియని పరిస్థితి. లెబనాన్ దేశంలో జరుగుతున్న యుద్ధాన్ని చూస్తే చాలు దేశాలు భయపడుతున్నాయి. ఇజ్రాయెల్, హెజ్బుల్లా, ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి సామాన్యులు బలవుతున్నారు అనడంలో సందేహం లేదు. అయితే ఒంటి కన్నుతోనైనా మేము సుదీర్ఘకాలం యుద్ధం చేస్తామని హెజ్బుల్లా ప్రకటించింది. ఈ నొప్పి మా శరీరానికే కాదు, మనసుకి కూడా. ఇది మాకు అలవాటైన విషయమే అయినా మేము మా పోరాటంలో వెనక్కి తగ్గం అని హెజ్బుల్లా యోధుడొకరు వ్యాఖ్యానించారు. నస్రల్లా మరణం తర్వాత ఇరాన్కు దిక్కుతోచని పరిస్థితి పడింది. ఏ రకంగా చూసినా ఇజ్రాయెల్ ను తాము ఎదుర్కోగలమా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. ప్రతిస్పందించకపోతే ప్రపంచంలో పరువు పోయే పరిస్థితి ఉంది. అందుకే ఇజ్రాయెల్ పై 200 క్షిపణులు ప్రయోగించింది. వరుసగా టెల్ అవీవ్ పై వచ్చి పడుతున్న క్షిపణులను ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ వ్యవస్థ ధీటుగా ఎదుర్కొన్న కొంతమేరకు నష్టం జరిగింది. అయితే దానికి తప్పక ప్రతిఫలం అనుభవించి తీరుతారని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రకటించారు. దీంతో ఇక ఇరాన్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది.